మా Client ఒకరు 1 డేలో eight lakhs payment manifest చేశారనమాట. అండ్ ఈ పేమెంట్ అనేది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది. చాలా మంత్స్ నుంచి పెండింగ్ ఉండిందనమాట. బట్ వర్క్‌షాప్ అటెండ్ అయిన నెక్స్ట్ డేలోనే ఈ eight lakhs payment ఆహ్, రిసీవ్ చేసుకున్నారనమాట. ఇక్కడ మీరు చూసారు కదా! ఆహ్, I received eight lakhs payment. Thank you Manjula madam. Thank you Mohan గారు, మణి గారు. Thank you my dear soul family. Thank you money. Thank you universe అనేసి. సో, ఈవెన్ మీరు కూడా manifest చేయాలనుకుంటారు. కాకపోతే మిమ్మల్ని మూడు కారణాల వల్ల మీరు manifest చేయలేకపోతున్నారు మీరు అనుకుంటున్నది. నంబర్ వన్ రీజన్ ఏంటి అంటే Self Doubt. మీ మీ మీదే మీకు డౌట్ అనమాట. నా వల్ల నిజంగా అవుతుందా? అండ్ ఇది కొంతవరకు కరెక్ట్ అనమాట. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు మేబీ manifest చేయలేకపోయిండొచ్చు. కానీ డజంట్ మీన్ that మీరు ఇంకా ఫర్దర్‌గా manifest చేయలేరు అని ప్రూఫ్ ఏం లేదనమాట. ఓకే. చాలామంది మా స్టూడెంట్స్ కూడా వాళ్ళలో ఉన్న గ్రేట్‌నెస్‌ని వాళ్ళు చూడరనమాట. ఓన్లీ మెంటర్స్ మాత్రమే మీలో ఉన్న గ్రేట్‌నెస్‌ని చూడగలుగుతారు. నన్ను కూడా ఫస్ట్ నేను బిలీవ్ చేయలేదు. నేను మిరాకిల్స్ నేను మిరాకిల్స్ క్రియేట్ చేస్తాను. బట్ ఎప్పుడైతే మెంటర్స్ మనలో ఉన్న గ్రేట్‌నెస్‌ని, మనలో ఉన్న పవర్‌ని వాళ్ళు గుర్తిస్తారనమాట. దానివల్ల మీ యొక్క manifestation చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. సెకండ్ థింగ్ ఏంటి అంటే కన్‌ఫ్యూజన్. ఈ మధ్య కాలంలో చూసినట్లయితే చాలా టెక్నిక్స్ వస్తున్నాయి. Like pillow technique, water technique, వ journaling technique, visualization technique, hooponopono, E F T, చాలా టెక్నిక్స్ ఉన్నాయి. అసలు ఏ టెక్నిక్ ఫాలో అవ్వాలి? ఎందుకంటే ఒక మనము ఏ టెక్నిక్ ఫాలో అవుతున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. Let's imagine మీరు బోర్ వేయాలనుకుంటున్నారు. ఆహ్, ఇక్కడ కూడా పది అడుగులు, ఇంకొక చోట ఒక పది అడుగులు, ఇంకొక చోట ఒక పది అడుగులు ఏసారనుకోండి, ఎక్కడ వాటర్ రాదు. సో, చాలామంది అలానే అవుతున్నాయి. ఈ టెక్నిక్, ఆ టెక్నిక్, ఇంకొక టెక్నిక్ అని ఏ టెక్నిక్‌లోనూ డీప్‌గా ఎళ్ళట్లేదు. ఏ టెక్నిక్‌ని క కన్సిస్టెంట్‌గా ఫాలో అవ్వట్లేదు. అదే థర్డ్ రీజన్ అనమాట. ఇన్‌కన్సిస్టెన్సీ. ఏదో ఒకటి ఫాలో అవుతారు. వర్క్ అవ్వలేదని డీమోటివేట్ అయ్యి, డిస్కరేజ్ అయిపోయి, డిసప్పాయింట్‌మెంట్, డిప్రెషన్ అయిపోయి ఇంకా కంప్లీట్‌గా దాన్ని వదిలేస్తారనమాట. ఎప్పుడైతే కన్సిస్టెంట్‌గా ఒక టెక్నిక్‌ని మనం పట్టుకొని డీపర్‌గా మనం వెళ్ళి డైలీ ప్రాక్టీస్ చేసినప్పుడు డెఫినెట్‌గా మీరు అనుకున్న goals అన్నీ మీరు manifest చేయగలుగుతారు. అండ్ ఏది ఇంపాసిబుల్ అంటూ లేదనమాట. ప్రతి ఒక్కటి manifest చేయొచ్చు. అండ్ ఎందుకంటే ఎంతోమంది లాక్స్ ఆఫ్ మా స్టూడెంట్స్ ఆల్రెడీ చేశారనమాట. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో షేర్ చేయండి. మేబీ వాళ్ళు కూడా ఈ డౌట్స్, ఇన్‌కన్సిస్టెన్సీ అండ్ ఈ కన్‌ఫ్యూజన్ నుంచి వాళ్ళు కూడా బయటపడడానికి హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ థింగ్, ఇంకా మీరు మీ యొక్క ఈ లిమిటింగ్ బిలీఫ్స్‌ని, ఈ డౌట్స్‌ని బ్రేక్ చేసి మీరు అనుకున్న గోల్స్‌ని, money ని manifest చేయాలి, అట్రాక్ట్ చేయాలి అనుకుంటే మా కోచింగ్ ద్వారా ఇప్పుడే కా ఈ నంబర్‌కి కాల్ చేయండి. లేదా వాట్సాప్ నంబర్‌కి money అని మెసేజ్ చేయండి.